తూర్పు కాపుల ఓబీసీ రిజర్వేషన్పై సర్కులర్ జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తూర్పు కాపు విద్యా విజ్ఞానాభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్కు పుష్పగుచ్చం అందించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం స్థానిక శాంతిభవన్లో సంఘ నాయకుడు మీసాల దుర్గారావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తూర్పు కాపు విద్యా విజ్ఞానాభివృద్ధి సంఘం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల కన్వీనర్ ఎల్ chinanjeevi, గౌరవ సలహా సభ్యులు పైలా సుభాష్ చంద్రబోస్లు మాట్లాడుతూ ఓబీసీ రిజర్వేషన్పై ఇచ్చిన సర్కులర్ను తూర్పు కాపులంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే కాకినాడ జిల్లాలో ప్రతి గ్రామంలో సంఘ బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రెసిడెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కలెక్టర్ వారు జారీ చేసిన ఆర్డర్ అమలు చేసే విధంగా గ్రామాల్లో చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే జనగణనతో పాటు కుల గణన కూడా ప్రభుత్వం నిర్వహించాలని, తూర్పు కాపులకు రిజర్వేషన్ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం ఉభయ గోదావరి జిల్లాల కమిటీ ప్రధాన కార్యదర్శి కోడిగుడ్ల రాంబాబు, మహిళా అధ్యక్షురాలు కునుకు హేమకుమారి, సెక్రటరీ పీల మహేష్, తాళ్లపూడి గణేష్, పాలూరి వీరబాబు, వెంపటపు శ్రీనివాస్, అలమండ నాగేంద్ర, నండ్ల chinanjeevi, గేదెల దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకోలేకపోతే ఒక్క మార్కు వస్తే నాకు ఉద్యోగం వస్తుంది అంటున్నారు. ఒక్క మార్కు రాకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. అదే ఓబీసీ ఉంటే నాకు ఉద్యోగం వచ్చే.
మహిళా అధ్యక్షురాలు కునుకు హేమకుమారి గారు, అలాగే ఈ కమిటీకి ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు కలవడం జరిగింది. తూర్పుకాపుల ఓబీసీ సమస్య పైన మరి గత నెల పీజీఆర్ఎస్లో ఏదైతే అర్జీ ఇచ్చి ఉన్నామో దాని మీద సర్క్యులర్ రిలీజ్ చేయడంతో తూర్పుకాపులు ఈ కాకినాడ జిల్లా యావత్తు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేయడం జరిగింది. తదనంతరం కాకినాడలో మరి ఈ రోజున మీసాల దుర్గారావు గారి అధ్యక్షతన మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఏదైతే పూర్వం నుంచి 72 నుంచి ఈనాటి వరకు కూడా ఓబీసీకి నోచుకొని జాతి ఏదైనా ఉందంటే ఒక మేజర్ కమ్యూనిటీ ఈ ఆంధ్రప్రదేశ్లో తూర్పు కాపులు అని మనం చెప్పుకోవచ్చు. వెసులుబాటు ద్వారా మైగ్రేషన్ ఉంటే ఓబీసీ తీసుకునే విధంగా, ఒకవేళ మైగ్రేషన్ లేని వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ తీసుకునే వెసులుబాటును కల్పిస్తూ మరి ఇక్కడ కూడా జీవో ఇవ్వడం మా అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. తూర్పు కాపులు ఏదైతే ఆర్డర్ని ఇచ్చారో మరి ఇక్కడ ఉన్న మండల కేంద్రాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ జీవోని ఆధారంగా చేసుకొని విద్యకి ఉద్యోగానికి కేంద్రానికి సంబంధించి వెళ్ళే వాళ్ళకి ఇది దీనికి సంబంధించిన థీరీ ఎట్లయితే ఉంటుందో అందరూ కూడా గ్రామ సభలు నిర్వహించి చెప్పాల్సిన బాధ్యత మరి గ్రామ పెద్దల మీద ఉంది. తూర్పు కాపులకు సంబంధించిన కార్పొరేషన్ నిధులు కూడా రానున్న రోజుల్లో ఏదైతే జనాభా గణన జరుగుతుందో జనాభా గణన తదనంతరం కార్పొరేషన్ నిధులు కూడా కేటాయించే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని, మా జనాభా ఎంత ఉందని చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని మరి మేము కోరుతున్నాం. ఏదైతే ప్రభుత్వం తూర్పు కాపులకు న్యాయం చేస్తూ ఉందో మరి ఆ ప్రభుత్వానికి తూర్పు కాపులు యావత్తు ఖచ్చితంగా వాళ్ళు చేసేటువంటి న్యాయం మీద కట్టుబడి పనిచేసే కార్యక్రమం తూర్పు కాపు జాతి చేస్తుందని, అలాగే తూర్పు కాపుల సమస్యల మీద పోరాటం చేయాలంటే ఈ ప్రాంతం నుంచి మాకు రిప్రజెంటర్ కావాలని, ఎవరైతే మాకు చట్టసభలో అవకాశం ఇచ్చే విధంగా, రాజకీయ పార్టీలో అవకాశం ఇచ్చే విధంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఈ ప్రాంతం నుంచి మాకు రిప్రజెంట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని తూర్పు కాపు జాతి నుంచి మరి కోరడం జరుగుతుంది. ఉత్తరాంధ్రలో మినహా నివసిస్తున్నటువంటి తూర్పు కాపులకు రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆర్థికంగా కానీ చితికిపోయి ఉన్నాం. ఈ చితికిపోయిన జాతిని బాగు చేయాల్సిన బాధ్యత ఈ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఖచ్చితంగా తూర్పు కాపుల సమస్యల మీద ఏదైతే ఈ రోజున ఆర్డర్నే మరి మేము కలెక్టర్ గారికి అలాగే ఈ గవర్నమెంట్కి కూడా కృతజ్ఞతలు చెప్తూ, రానున్న రోజుల్లో మాకు రావాల్సిన వాటాలు ఏవైతే ఉన్నాయో రాజకీయ వాటా కానీ, అలాగే ప్రభుత్వ చట్టసభల్లో వాటా ఈ ప్రాంతం నుంచి ఖచ్చితంగా ఇచ్చు విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. నా పేరు chinanjeevi అండి, ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షుడు.
ఈరోజు మేము బీసీ కులంలో ఉన్నప్పటికీ కూడా ఓబీసీ ఫలాలు ఏ రోజు మేము అందుకోలేదు. రాష్ట్రంలో ఒక 3 జిల్లాల మినహా మిగతా జిల్లాల్లో ఉన్న తూర్పు కాపులందరూ కూడా ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు ఏ రోజు కూడా మేము అందుకోలేదు. మేము బీసీలుగా గుర్తించబడుతున్నాం తప్ప ఓబీసీకి అర్హులు కాకుండా పోయాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా పర్యటిస్తూ మా లోపింటి chinanjeevi గారు ఒక జీవోని గ్యాదర్ చేసి ఆ జీవోని పట్టుకొని ప్రతి జిల్లాలో కలెక్టర్లకి ఆ జీవోని సబ్మిట్ చేసి ఆ జీవో ఆధారంగా ఓబీసీ ఇచ్చే వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. అలాగే మా అందరి విజ్ఞప్తి మేరకు ఆయన కాకినాడ పీజీఆర్ఎస్కి ఆ జీవో కాపీలు తీసుకురావడం, ఆ జీవో కాపీలు కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు దాని మీద పరిశీలన చేసి మా అందరికీ కూడా ఓబీసీ జారీ చేయడానికి వెసులుబాటు సర్క్యులర్ ఇచ్చివేసినారు. ఏ విధంగా అంటే మేము గతంలో పూర్వం ఎక్కడి నుంచి అయితే వలస వచ్చి ఉన్నామో, ఎక్కడైతే మా బర్త్ ప్లేస్ అయితే ఉందో, మా మూలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి మేము మైగ్రేట్ అయినట్టు సర్టిఫికేట్ తెచ్చుకోగలిగితే మా అందరికీ ఓబీసీ ఇచ్చేలాగా, ఒకవేళ మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకోలేకపోతే ఈడబ్ల్యూఎస్ ఇచ్చేలాగా కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు మా వినతిని ఆలకించి సానుకూలంగా స్పందించి మాకు ఈ ఉత్తర్వులు జారీ చేసినందుకు కృతజ్ఞతగా ఆయనకి ఈరోజు వెళ్ళి ఆయన చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ రోజుతో మాకు ఎప్పటి నుంచో విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి దానికి సరిపోతున్నారు తప్ప పై చదువులు ఇతర రాష్ట్రాలు వెళ్ళాలన్నా సరే ఓబీసీ లేక చాలామంది అర్హత కోల్పోతున్నారు. ఎంబీబీఎస్ సీట్లు కానీ బీటెక్ సీట్లు కానీ ఇవన్నీ అర్హత కోల్పోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు కూడా అర్హత కోల్పోతున్నారు. ఈ రోజు నుంచి అవి కూడా మాకు దక్కే అవకాశం ఈ chinanjeevi గారి ద్వారా దక్కడం మా అందరికీ చాలా ఆనందదాయకం. ఆయన రుణం మేము ఏ రకంగా తీర్చుకోగలమో కూడా చెప్పలేం. ఎందుకంటే చాలామంది విద్యార్థులు 1% ఒక్క మార్కు వస్తే నాకు ఉద్యోగం వచ్చని, 1% ఒక్క మార్కు రాకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, అదే ఓబీసీ ఉంటే నాకు ఉద్యోగం వచ్చేసిన అని చెప్పి బాధపడ్డ సందర్భాలు ఎన్నో చూసాం. కాబట్టి ఈ రోజు నుంచి దానికి ప్రత్యామ్నాయంగా మాకు ఈ అవకాశం రావడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఈ జిల్లాల్లో తూర్పు కాపుల పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా ఏది కావాలన్నా సరే రాజకీయంగా అర్హత ఉంటేనే తప్ప, రాజకీయ పదవులు ఉంటేనే తప్ప ఏ అధికారి పనిచేయడం లేదు. రాజకీయంగా బలోపేతం కావడానికి ఈ జిల్లాల్లో తూర్పు కాపుల పర్సంటేజ్ని కూడా ఇతర కులాల ఖాతాలలో వేసేసి మమ్మల్ని చాలా తక్కువగా చూస్తున్నారు. కాబట్టి ఎక్కడైనా సరే రాజకీయ పార్టీలు అన్నీ కూడా తూర్పు కాపులను గుర్తించి రాజకీయ పదవుల్లో మాకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు పైలా సుభాష్ చంద్రబోస్ అండి, ఏలేశ్వరం.